Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే శ్రావ్య గారు.
నమస్తే అండి.
శ్రావ్య గారు, ఒక క్వశ్చన్ మిమ్మల్ని, అంటే రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి మీతో డిస్కస్ చేస్తాను. జనరల్గా ఏంటంటే మనం ఉన్న ప్రొఫెషన్కి మనకు తప్పదేమో కానీ ఇలాంటివి మాట్లాడుకోవాలంటే కూడా యాజ్ ఎ లేడీగా చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఒక చిన్న పాప విజయనగరం జిల్లాలో రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి మీతో డిస్కస్ చేస్తాను. ఒక చిన్న పాప, 6 మంత్స్ పాప. ఆ పాప వాళ్ళ మదరు ఉయ్యాల్లో పడుకోబెట్టేసి పాపని కిరాణా షాప్కి వెళ్ళింది గ్రాసరీస్ ఏవో తెచ్చుకోవడానికి. సో ఇంట్లో ఎవరూ లేని టైం చూసి, పక్కనే ఉన్న షాప్, ఇంట్లో ఎవరు లేని టైం చూసి ఆ పాపకి తాత వయసు ఉన్న ఒక పర్సన్ ఆ పాప దగ్గరికి వచ్చి 6 మంత్స్ బేబీని రేప్ చేయడానికి చూశాడు. ఆ అటెంప్ట్ చేయబోయేసరికి ఆ పాప చిన్నది కదా పాపం, గట్టిగా ఏడ్చింది. గట్టిగా ఏడ్చేసరికి వాళ్ళ మదర్ ఏమైందో అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చేసరికి ఆ పాపకి కొంచెం ప్రాబ్లమ్ కనబడుతుంది అక్కడ. వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తే మినిమం ప్రాథమిక చికిత్స చేసేసారు ఆ పాపకి. చేసిన తర్వాత now she okay, పాప బాగుంది. కాకపోతే ఏంటంటే ఎవరైతే ఆ పాప మీద ఎలాంటి అటెంప్ట్ చేశాడో ఆ పర్సన్ అబ్స్కాండ్లో ఉన్నాడు ప్రెసెంట్. జనరల్గా ఇలాంటి పశువులకి ఎలాంటి శిక్ష పడుతుంది మ్యామ్?
ఇది రేప్ కిందనే కన్సిడర్ చేస్తారు. బేసిక్‌గా అడల్ట్‌కి అట్లా రేప్ ఉన్నప్పుడు ఓన్లీ bharatiya nyaya sanhita యాక్టే అప్లికబుల్ ఉంటుంది. కానీ ఇక్కడ పాప ఉంది, 6 మంత్స్ ఉంది కాబట్టి pocso చట్టం కూడా వస్తుంది. సో, ఈ 2 కలిపి ఎనీ ఒఫెన్స్ అగైన్స్ట్ చిల్డ్రన్ చాలా సివియర్‌గా ఉంటుంది. అండ్ ఇట్లాంటి ఒఫెన్సెస్ కూడా చాలా ఫాస్ట్‌గా రిజాల్వ్ చేస్తారు.
ఓకే.
సో, పనిష్మెంట్ ఇక్కడ మినిమమ్ 20 ఇయర్స్ ఉంటుంది. Life Imprisonment.
20 years.
Yes. పాత చట్టం ప్రకారంగా రేప్ అనేది 10 ఇయర్స్ వరకే ఉండే.
Okay.
బట్ ఇప్పుడు కొత్త చట్టం ప్రకారంగా ఆల్మోస్ట్ 20 ఇయర్స్ వరకు మినిమమ్ ఉంది. అండ్ ఆ పాప ఇప్పుడు మైనర్ కాబట్టి ఇంకా సివియర్ ఒఫెన్స్ ఉంటుంది. అంటే దానికి ఛాన్సెస్ ఉంటాయి. ఆ అబ్బాయి జైలు నుంచి బయట రాకపోయినా కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో, లైఫ్ మొత్తం ఇంప్రిజన్‌మెంట్ అయినా డౌట్ లేదు.
కాదు మ్యామ్, ఒక అడ్వకేట్గా మీరు చెప్పండి. జనరల్గా 6 మంత్స్ పాప కదా తను, పాపం పసి పాప. జనరల్గా ఆ ఏజ్ వాళ్ళకి అలాంటి కేసెస్ అసలు మీకు రియల్గా ఏమన్నా వస్తూ ఉంటాయా?
మీరిప్పుడు చూస్తే షాక్ అయ్యారు గానీ ఇవి చాలా రెగ్యులర్‌గా వస్తున్నాయండి. అండ్ నేను చేసిన ఒక కేస్ కూడా పాప 2 మంత్స్ ఉండే. బేసిక్‌గా వాళ్ళకి ఇంకా మాటలు రావు. చెప్పరు. ఏమన్నా జరిగినా కూడా చెప్పడానికి లేదు కాబట్టి అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. ఇప్పుడు 2 Months baby.
2 months baby. Okay.
ఇప్పుడు పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఓల్డ్ పీపుల్, ఇప్పుడు 70 ఇయర్ ఓల్డ్ అట్లాంటి వాళ్ళు కూడా పిల్లల్ని చూసి పెంచి, వాళ్ళు కూడా పిల్లలుండి మనవళ్ళు ఉంటారు గదా! అట్లాంటి వయసులో కూడా వాళ్ళు చేసే ఒఫెన్సెస్ ఇవండి. ఇప్పుడు మనం ఓన్లీ అమ్మాయిల గురించి రేప్ అంటున్నాం కానీ, చిన్న చిన్న బాబులు పిల్లలు ఉంటారు గదా! అబ్బాయిలు. వాళ్ళ పైన కూడా సెక్షువల్ ఒఫెన్సెస్ జరుగుతున్నాయి. ఇలాంటి పెద్దవాళ్ళే వాళ్ళు మాట్లాడనీకి రైట్ ఎవరు నమ్మరు. ఇప్పుడు బాబు ఎళ్ళేసి నన్ను ఇట్లా వచ్చి పట్టుకొని ఇట్లా చేసాడు, నాకు అన్‌కంఫర్టబుల్ ఫీల్ అంటే ఎవరు నమ్మరు. బాబుని ఎవరు చేస్తారు అంటారు కానీ, అట్లాంటి సినారియోస్ కూడా చాలా నడుస్తున్నాయి. సో, బేసిక్‌గా రూరల్ ఏరియాస్‌లో ఎక్కువ జరుగుతున్నాయి. మనము పక్కన పాపను ఒక 10 నిమిషాలు వదిలిపెట్టేసి పెద్దోళ్ళు ఉంటారు చూసుకుంటారు ఏమో అని పోతున్నాం కానీ వాళ్ళే అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. మళ్ళీ బయట వాళ్ళు ఎవరు కాదు. ఫ్యామిలీలోనే దూరం బంధువులు, చుట్టాలు ఉంటారు గదా! వాళ్ళే చేస్తున్న ఒఫెన్సెస్ ఇవంతా. బట్ ఇలాంటి సినారియోస్‌కి ఇమ్మీడియేట్‌గా ఒఫెన్స్ పడుతుందండి. దీనికి మళ్ళా బెయిల్ అలాంటి ప్రొవిజన్స్, కండిషనల్ బెయిల్స్ ఏమీ ఉండవు. డైరెక్ట్‌గా ఆమె చూసి ఇప్పుడు ఈ సినారియోలో ఆమె విట్నెస్, డైరెక్ట్ విట్నెస్ కాబట్టి మెడికల్ రిపోర్ట్ ప్రకారం తీసుకొని అతన్ని డెఫినిట్‌గా జైల్‌లో పెట్టేస్తారు ఇంకా.
కాదు మ్యామ్. అంటే ఇంతవరకు నేను ఒక గర్ల్‌కే ఇలాంటివి జరుగుతున్నాయి అనుకున్నా. అసలు మరీ 6 నెలలు, 2 నెలలు అనేది అసలు చాలా దారుణం. అంటే వాళ్ళకి ఇంకా అసలు అప్పుడప్పుడే పుట్టి వాళ్ళకి ఏం తెలుసు మ్యామ్ పాపం చిన్న అంటే వాళ్ళకసలు ఈ ప్రపంచం తెలీదు కదా! వాళ్ళకేమి ఊహ తెలియని పిల్లలు వాళ్ళు. సరే బట్ వాళ్ళు ఇలా జరుగుతుంది ఇంతవరకు. బట్ అబ్బాయిలకు కూడా రక్షణ లేదా చిన్న పిల్లలకి?
ఉన్నాయి. వాళ్ళకి అక్యూజ్డ్ వాళ్ళకి కావాల్సింది ప్లెజర్. అది ఎవరి నుంచి వస్తుందో వాళ్ళు పట్టించుకోరు. ఇప్పుడు నిజంగా ఆ పాప, బాబు వాళ్ళకి ఏం సంబంధం? వాళ్ళకి కావాల్సింది వాళ్ళు దొరికినప్పుడు ఆ పసిబిడ్డ ఆ పెయిన్‌తో చనిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి గదా! అది ఎలా తీసుకుంటుంది 2 మంత్స్, 6 మంత్స్ ఉన్న వయసులో.
Yeah!
అట్లా కాకపోయినా 9 ఇయర్స్ ఉన్నా కూడా వాళ్ళు తీసుకోలేరు. ఒక లైఫ్ లాంగ్ ఒక మార్క్ అనేది పడతది గదా! ఆ మార్క్ అయితే గుర్తుంటుంది. సో, ఒక్క ఈ ఇన్సిడెంట్ వల్ల మొత్తం లైఫ్ స్పాయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి డెఫినిట్‌గా.
Yes. Yes.
సో, అందుకని చాలా సివియర్ యాక్షన్స్ ఉంటాయి. అండ్ ఇమ్మీడియేట్‌గా యాక్షన్స్ ఉంటాయి ఇట్లాంటి వాటిలో. మీరు కోర్ట్‌కి వెళ్ళినా కూడా ఎవ్రీ డే హియరింగ్ ఉంటుంది దీనికి.
Okay.
ఈ రోజు ఏమైంది? నెక్స్ట్ డే ఏమైంది? ఎంత తొందరగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని అతన్ని జైల్‌లో పెట్టడానికి చూస్తారు.
బట్ వీళ్ళకి పనిష్మెంట్స్ కూడా ఏమన్నా సివియర్‌గా ఉండే ఛాన్సెస్ ఉంటాయా?
ఇంకా డైరెక్ట్‌గా రేపే తీసుకుంటారు. Minimum 20 years imprisonment.
ఆ! అంటే అలా కాదు మ్యామ్. 20 ఇయర్స్ వీళ్ళని తీసుకెళ్ళి జైల్‌లో పెట్టేసి, వీళ్ళకి ఫుడ్ పెట్టేసేసి అలానేనా? లేకపోతే వీళ్ళకి ఫిజికల్‌గా కూడా వీళ్ళని ఏమన్నా అంటే నాకు తెలీదు జనరల్‌గా అడుగుతున్నాను. వీళ్ళని ఫిజికల్‌గా కూడా జైల్‌లో ఏమన్నా కొట్టడాలు అలాంటివి జరుగుతూ ఉంటాయా?
ఆ జైల్‌లో అలా అక్యూజ్డ్‌ని ఎవరిని కొట్టరు. అంటిల్ అన్‌లెస్ వాళ్ళు ఏమైనా రూల్స్ బ్రేక్ చేస్తే. బట్ ఆ సినారియోలో వాళ్ళకున్న పనిష్మెంట్ వాళ్ళకి తప్పకుండా జరుగుతుంది. వాళ్ళు సపోజ్ జైల్‌లో మాట వినకుండా ఇంకా సీరియస్‌గా కొంతమంది హ్యాబిచ్యువల్ అఫెండర్స్ ఉంటారు.
ఓకే.
వాళ్ళకి డెఫినిట్‌గా రెగ్యులర్ కంటే సివియర్‌గానే పనిష్మెంట్స్ ఉంటాయి జైల్‌లో కూడా.
Okay ma'am. Thank you.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.